పారిశ్రామిక పార్కులను వైకాపా సర్కార్ శ్మశాన కేంద్రాలుగా మార్చిందని మంత్రి సత్యకుమార్ యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పంచాయతీ నిధులను దారి మళ్లించి సర్పంచులను తీవ్ర ఇబ్బంది పెట్టారని మండిపడ్డారు. దోచుకోవడం దాచుకోవడం తప్ప జగన్ ప్రజలకు చేసిందేమీ లేదని, అందుకే ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పారని మంత్రి సవిత అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో జిల్లా స్థాయి సమీక్షా సమావేశంలో పాల్గొన్న మంత్రులు అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో చర్చించారు.
డెబ్బై లక్షల వరకు ఎవరైనా ఎంఎస్ఎంఈ కింద పరిశ్రమలు పెట్టడానికి ముందుకు వస్తే అర్హులు డెబ్బై లక్షల దాకా రుణం ఇవ్వడానికి దాంట్లో ముప్పై శాతం సబ్సిడీతో రుణాలు ఇచ్చేవాళ్ళు. దాన్ని ముప్పై లక్షలకు కుదించి సబ్సిడీని కూడా పదహైదు లక్షలు కుదించడం వల్ల ఒక్కరు ముందుకు రాలేదు. వందల కోట్లు పెట్టుబడులు పెట్టి పారిశ్రామిక పార్కుల్లో మౌలిక సదుపాయాలు కల్పన జరిపిస్తే వాటిని పూర్తిగా నిర్వీర్యం చేసి వాటిని శ్మశానాలుగా ఐదు సంవత్సరాల నుంచి మార్చిన విషయం అర్థమవుతుంది. ఇదే విధంగా ఎక్కడ చూసినా కూడా ఆరోగ్య రంగంలో కానీ, నిర్వహణ ఎక్కడ ఆర్డబ్ల్యూఎస్లో కానీ, పైప్ లైన్ల నిర్మాణంలో కానీ, ఓ ట్యాంకుల నిర్మాణంలో కానీ, లేక వాటి కనీసం శుద్ధి చేయడంలో కానీ ఎక్కడ మెయింటెనెన్స్ లేకపోవడం, పదహైదు ఆర్థిక సంఘం నిధులను కూడా పూర్తిగా దారి మళ్లించడం, ఎన్ఆర్ఈజీఎస్ కింద కూడా మౌలిక సదుపాయాల కల్పన మీద దృష్టి పెట్టాల్సిన చోట కేవలం చూపించడానికి రైతు సేవా కేంద్రాలు, ఇప్పుడు భరోసా కేంద్రాలు ఉంటే ఇప్పుడు సేవా కేంద్రాలు, వాటిని ఎన్ఆర్ఈజీఎస్ కింద నిర్మించి లేదా ఆరోగ్య మందిరాలు, విలేజ్ హెల్త్ సెంటర్లను నిర్మించడం తప్ప వేల కోట్లు, సగటున పదివేల కోట్లు ఎన్ఆర్ఈజీఎస్ కింద ఆంధ్రప్రదేశ్ గత ఐదు సంవత్సరాలకు వస్తే చేసిన పనులు ఇంతున్నాయి, పది పైసల పనులు కూడా లేవు. ఆ పది పైసలు చేసిన పనులకు కూడా బిల్లులు చెల్లించలా. ఇప్పుడు అన్ని రాబోయే ప్రభుత్వం మీద భారం.
ఎక్కడ చూసినా దోచుకోవడం దాచుకోవడమే తప్ప ప్రజల అవసరాలు ఏంటి, ప్రజలు ఏ విధంగా కాపాడుకోవాలి, ప్రజలు ఏ విధంగా అభివృద్ధి బాటలో తీసుకోవాలని గవర్నమెంట్ గత ప్రభుత్వం ఆలోచించకపోవడంతోనే ఈ రోజు ఈ రాష్ట్ర పరిస్థితి ఈ పరిస్థితి వచ్చింది. ముప్పై ఏళ్ళు ఉండాలా, ముప్పై ఏళ్ళు ఉంటాడు జగన్ ముఖ్యమంత్రి అన్నారు. ఆ ముప్పై ఏళ్లలో ఏ విధంగా అయితే అరాచకం చేయాలో ఈ ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని అన్ని వర్గాలను అరాచకం చేసేశారు. ఈ రోజు నిజంగా ప్రజలు ఒక మంచి నిర్ణయమే తీసుకున్నారు. ఎందుకంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాకపోతే ఈ రాష్ట్రం నిజంగా ఎడారిగా మారిపోయే మారిపోయే పరిస్థితి కూడా వచ్చేది. ఈ రోజు ఏ ఏ డిపార్ట్మెంట్ చూసినా ఈ రోజు పరిస్థితి బాగాలేదు. ఒక్కొక్కటిగా మేము ప్రక్షాళన చేసుకుంటూ వస్తున్నాం.